నమస్కారం అండి బాబు. హాయ్,
<laughs> దండాలంతా చేస్తామే.
I'm Alexander.
నా పేరు బుజ్జులండి. జనానికి ఏదైనా తేడా వచ్చినా డిఫరెన్స్ వచ్చినా పోలీసు వాళ్ళ కాడికి వస్తారు కదండి. అట్టాగే పోలీసు వాళ్ళ కాడి నుంచి పొలిటీషియన్ల దాకా తేడా వచ్చినా డిఫరెన్స్ వచ్చినా ఈ బుజ్జుల కాడికి వస్తారండి. వాళ్ళకి అండగా నేను జనాన్ని తోలేస్తుంటానండి. హాయ్.
నన్నంతా పెరియప్ప దేవరని పిలుస్తారు.
మేము ముగ్గురం పార్ట్నర్స్. నేనెప్పుడూ అందరూ చెప్పేది విన్నాక అవసరమైతేనే మాట్లాడతా.
చరిత్రలాపి ఎందుకు వచ్చారో చెప్పండి.
చెప్పడానికి ఏముందండి, మీరు మా సారా లారీలు పట్టేసుకున్నారు కదా.
మాది సారా లారీ వాడు కాదు, సాంబ్రాణి లారీ వాడని రిపోర్ట్ వాడిని మార్చుకో. కట్టలు కట్టలు నోట్లు నీ జోబిలో వేస్తామే.
వాళ్ళు చెప్పింది విన్నారుగా, నా మీరు చెప్పేది వినాలనుకుంటున్నాను ఇన్స్పెక్టర్.
లేవండి. ఇంకో మాట మాట్లాడితే ఇప్పుడే ముగ్గురిని లోపల పడేస్తాను.
స్పోర్ట్స్లోకి వచ్చే బోకవా, తేడాలు వచ్చినా డిఫరెన్స్లు వచ్చినా మేము మామూలు మనుషులం కాదు. హాయ్.
Get out.
కోపాలంతా.
నా నా, ఇది పోలీస్ స్టేషన్. అతని ఆఫీస్కి అధికారి. అతను చెప్పింది న్యాయం. నీతికి నిలబడే మనిషిని నిలదీసి అడగకూడదు. మారితే మనం మారాలి గాని అతను ఎందుకు మారాలి? You are right inspector, keep it up.
2 రోజులుగా హోటల్ సెలవు, ఈ రోజే ఓపెన్ చేశాను. దయచేసి నన్ను వదిలే.
నీ హరికథలు నమ్మడానికి నేను మామూలు ఆడదాన్ని కాదురా, కోటిగాడి మరదల్ని. మర్యాదగా మామూలు కొట్టు, లేకపోతే మా కోటి బావతో చెప్పేస్తాను.
వద్దు తల్లి వద్దు, ఇదిగో.
అట్టారా దారికి. 100, 150, 200, 300. అమ్మో, రాను రాను కలెక్షన్స్ పెరుగుతున్నాయే.
ఏడు కొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, ఇద్దరు పిల్లలవాడ.
ఆగు, ఏంటి?
అమ్మా, ఇలా వీధి వీధి తిరిగి అడుక్కుంటూ కొండకొచ్చి గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నానమ్మా. నో ఫైవ్స్ అమ్మా, ఓన్లీ టెన్సే అడుక్కుంటానని మొక్కుకున్నానమ్మా.
తీసుకో.
ఆ ఏడు కొండల స్వామి నిన్ను చల్లగా చూస్తాడమ్మా. నెక్స్ట్ బద్రీనాథ్ పెద్ద ట్రిప్ ఉంది, అప్పుడు కలుస్తానమ్మా. ఏడు కొండలవాడ గోవింద.
దేవుడి పేరు చెప్పుకొని ఇలాంటి వాళ్ళు బతికేస్తున్నారు. గాంధీ గారి పేరు చెప్పుకొని రాజకీయ నాయకులు దోచేస్తున్నారు. కోటిగాడి మరదల్లని చెప్పుకొని నేను బతికేస్తున్నాను. అసలు ఈ కోటిగాడు ఎక్కడుంటాడో, ఎలా ఉంటాడో?
ఎట్లాంటి విషయానికైనా జవాబు చెప్తుంది నా రామచిలక. విషయం ఎక్కువ, రేటు తక్కువ, ఒక్క రూపాయి మాత్రమే. రండి బాబు రండి.
ఈ చిలకొడ నాకు మనిషి గురించి వివరంగా చెప్పాలి.
అడుగు తల్లి, అదరగొడతా. ఎవరా మనిషి?
కోటిగాడు.
అయ్య బాబోయ్, వాడి పేరు చెప్తేనే నా దేవుడి చిలకే పారిపోయిందంటే వాడు మనిషికా తల్లి? నా వల్ల కాదు, వెళ్ళిపోమ్మా.
ఇదిగో పదిస్తున్నాను.
పదే పది నా తల్లి కదూ, పెద్ద బేరమే ముద్దుముండా, బయటకు రావే నా బంగారు కొండ.
నువ్వు అడిగిన కోటిగాడు చండ ప్రచండు. వాడు కాలు పెట్టాడంటే భూమి దద్దరిల్లిపోవాలి. చెయ్యి చాచాడంటే కనకవర్షం, తిరిగి చూశాడంటే అదే కురుక్షేత్రం.
శబాస్రా కోటిగా.
నిండా పోడకపో, రేట్లంతా పెంచి ఊడుస్తాడు.
పొగిడినా పొగడకపోయినా పనిలో రిస్క్ ను బట్టి రేటు ఉంటుంది. ఆఫీసర్ కేసు 5,000 ఇచ్చుకో.
5,000 ఏమప్పా?
అవును, 5 లక్షలు అడిగినా ఇవ్వాలి బే. మీ కాళ్ళు చేతులు రెక్కలు నేనేనని మర్చిపోయారా? క్యాష్ కొట్టు.
బెదిరింపులంతా చేస్తావా?
దేవర్ మన పని చేశాడయ్యా, ఇచ్చి పంపు.
తీసుకో.
ఇంకెప్పుడు నాతో బేరాలాడకు.
గుడ్.
మాతో తేడాలు ఎట్టుకున్నా డిఫరెన్స్లు ఎట్టుకున్నా ఎట్లాంటి తేడాలు వస్తాయో ఎప్పటికైనా అర్థమైందా ఎస్ఐ?
నీ ఎంత చూస్తాను.
నీలాగే రెచ్చిపోయిన ఒక కస్టమ్స్ ఆఫీసర్కి మాకు తేడాలు డిఫరెన్స్లు వచ్చినాయి.
వారం తిరగకుండానే వాడదా రైలు కింద పడి చచ్చి పుడుతున్నాడే.
కాదు, మేమే చంపేశాం.
అట్టాగే ఓ పాలి ఓ కలెక్టర్కి మాకు తేడాలు డిఫరెన్స్లు వచ్చినాయి.
అడేంగప్ప, వారం తిరగకుండానే పెళ్ళాంతో పాటు ఓ లారీ యాక్సిడెంట్ లో వాడు చచ్చి పుడుతున్నాడు.
కాదు, యాక్సిడెంట్ పేరుతో మేమే పూర్తి చేశాం.
ఇదిగో చిన్న కుర్రోడివి, బుద్ధిలోకి రావాల్సిన నా మాట నీ సంతకం పెట్టేయి. ఆయ్.
నీకు పెద్ద పెద్ద ఇల్లులంతా కట్టిడుస్తామే.
లుక్, ఫ్రెండ్షిప్ ని ఎనిమిటీ చేసుకోవద్దు.
సోదర సోదరీమణులారా, నా ఎర్రని రక్తంలో తెల్ల కణాలారా, ఈ దేశ రాజకీయాలను చిటికిల వేల మీద నడిపించగల ఉపన్యాస చక్రవర్తి మునిస్వామి నొక్కి వక్కాణించేది ఏమిటంటే,
ఊరుకోవయ్యా, కట్నాలు కూడా తేలక మేము చస్తుంటే.
అందుకే నేను చెప్పొచ్చేది ఏమిటంటే, అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు. అబ్బాయి తల్లిదండ్రులేమో కట్నాల దగ్గర పంతాలు పట్టు కూర్చున్నారు. డాక్టర్ అంబేద్కర్ నేను కలిసి లిఖించిన రాజ్యాంగం ప్రకారం నొక్కి వక్కాణించేది ఏమిటంటే, మగపెళ్లి వారు అడిగింది ఆడపిల్లి వారు ఆలోచించండి, ఆడపిల్లి వారు తగ్గిస్తారన్నది మగపిల్లి వారితో మాట్లాడుకోండి. పూజ చేసుకోండి, పూజ చేసుకోండి. సోదరులంతా టీ తాగండి. మనకు కూడా ఒకటి.
నీ గొంతెప్పుడు కంచు కంటంలా మూగుతుండాలా? నీ ఉపన్యాసం వినే వాళ్ళకి టీలు ఇప్పిస్తున్నావు, నీ వల్లే నా టీ కొట్టిపోతుంది.
ఈ విషయం టీ తాగే వాళ్ళకే తెలియదు, నువ్వు గట్టిగా నొక్కు అక్కడించకు.
రెండు డబుల్ స్ట్రాంగ్ టీ చేయి.
ఏం సరోజా, పొద్దుటి నుంచి ఇప్పటికి 10 టీలు పెట్టుకెళ్ళావు. నీ పెళ్లి చూపులకి ఏమైనా చుట్టాలు వచ్చారా?
చుట్టాలు కాదు పాడు కాదు. ఇక్కడ బాబు డ్యూటీ దిగి పొద్దున్నే ఇంటికి వచ్చాడు. ఆ డ్యూటీకి వెళితే లారీ ఎక్కుతాడు, డ్యూటీ దిగితే ఇంటికాడ పెళ్ళంతో పాటు మాంసం ఎక్కుతాడు. ఎదిగిన కూతురు ఇంట్లో ఉందన్న జ్ఞానం ఉంటేగా ఆడే ఒక నిత్య శోభనం పెళ్లి కొడుకు.
సరోజా, ఏంటి మీ నాన్న వచ్చినట్టున్నాడు? మీ ఇంట్లో ఏం తోచదుగా? వచ్చి చొక్కాలకి కాదాలేసినా సరే, లాగులకి బొత్తాలేసినా సరే నీకు కూసిపోద్ది, నాకు పని అయిపోద్ది.
డ్యూటీకి వెళ్ళాలంటే 15 రోజుల దాకా రానే. రమ్మంటుంటే ఏం పర్వాలేదు, రమ్మంటుంటే
అమ్మా టీ తెచ్చాను. అమ్మాయి ఇచ్చినట్టుంది.
మధ్యలో ఏదో గోళ. ఏంటి
టీ
స్ట్రాంగ్గా తెచ్చావా? అమ్మాయి టీ తెచ్చింది, ఒక్కడేసామంటే అదిరిపోద్ది.
ఏయ్, నువ్వు విశ్వాసంతో ఉండబట్టే నిన్ను ఇలా రోడ్డు మీద పడేశారు తెలుసా? అన్నీ మర్చిపోయి తాగు.
రై కోటిగా, నీ ముందు తాగి నేనే అంటున్నానని ఏమనుకోకు. కిరాయి కోసం మంచి చెడు మర్చిపోయే నువ్వు మనిషివేనా? నీకు అసలు మనసుందా?
మనస మనసనేది మాయా బజార్, ఓ మనిషి బతుకంత పరా హుషార్. మనసనేది మాయా బజార్, ఓ మనిషి బతుకంత పరా హుషార్. మనసనేది మాయా బజార్, ఓ మనిషి బతుకంత పరా హుషార్. మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో, మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో మంచితనం మమకారం మాయరా, బంధాలే లేకుంటే హాయిరా. సెంటిమెంట్ పెట్టుకుంటే చెడిపోతారా సంటోడా. మనసనేది మాయా బజార్, మనిషి బతుకంత పరా హుషారు.
కన్నోడు పోయాడని కుళ్ళి కుళ్ళి ఏడ్చేది, కడుపులోని బాధ కాదు కూడబెట్టలేదని. కట్టుకున్న పెళ్ళమైనా కౌగిట్లోకి వచ్చేది, పొడి మీద ప్రేమ కాదు జేబులోది ఇమ్మని. బంధం నాటకం, బతుకే బూటకం, లోకం అంటే ఇదేనా? చెప్పింది ఇనుకోరా సోదరా, ఇనకుంటే బతుకంత బాధరా. మనసనేది మాయా బజార్, మనిషి బతుకంత వర హుషారు. తప్పు చేసి గుళ్ళోకొచ్చి గుంజిళ్ళెన్నో తీస్తారు, కోరుకుంది ఇవ్వకపోతే దేవుణ్ణైనా తిడతారు. అందలాలు ఎక్కాలని వంగి దండం పెడతారు, ఎక్కినాక బొక్కోళ్ళని బొంగు పెట్టి తంతారు. న్యాయం అన్నావో అవుతావన్నాయం, నమ్ము ఇదే నిజంరా. మంచన్నది ఏడా లేదురా, మందొక్కటే నీకు తోడురా. మనసనేది మాయా బజార్, మనిషి బతుకంత పరా హుషారు. మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో, మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో మంచితనం మమకారం మాయరా, బంధాలే లేకుంటే హాయిరా.